Hello everyone, welcome to our S R H Maguva Boutique channel. ఈరోజు వీడియోలో లో కాస్ట్లో వెరీ trending collection ఉంటుంది. వీడియోని కంప్లీట్గా చూడండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో కింద బెల్ సింబల్ ఉంటుంది, బెల్ టచ్ చేస్తే ఆల్ వస్తుంది. ఆల్ టచ్ చేస్తే మీకు మా వీడియోస్ అన్నీ నోటిఫికేషన్ రూపంలో వస్తాయి. సో ప్రజెంట్ పర్పుల్ కలర్కు ఉన్న క్రేజ్ అంతా ఇంత కాదు. సో వాటిలో అయితే మేము soft georgette saris with satin బోర్డర్లో తీసుకొచ్చాము. Sari all over flora design ఉంటుంది. కాస్ట్ కూడా చాలా తక్కువ, five fifty rupees only. So శారీలో గ్యాప్ లేకుండా ఫ్లోరా డిజైన్ వస్తుంది. బ్లౌజ్ పార్టు దీంతో ప్లెయిన్ వస్తుంది. ఇలా ప్లెయిన్లో బ్లౌజ్ వచ్చేస్తుంది. శారీ అయితే చాలా అంటే చాలా లైట్ వెయిట్గా ఉంటుంది. శారీ వేర్ చేస్తే ఓవరాల్ లుక్ ఇలా వస్తుందన్నమాట. శారీలో satin border and silver zari line కూడా వస్తుంది. నెక్స్ట్ కలెక్షన్ వైట్లో ఇలా మల్టిపుల్ కలర్ డిజైన్లో బోర్డర్ వస్తుందన్నమాట. ఇవి ఆగస్ట్ ఫిఫ్టీన్త్కి చాలా చక్కగా ఉంటాయి. సో టీచర్స్ అయినా ఎంప్లాయీస్ అయినా కూడా ఆగస్ట్ ఫిఫ్టీన్త్కి శారీస్ వేర్ చేయొచ్చు. ఆగస్ట్ ఫిఫ్టీన్త్కే కాదండి, ఏ అకేషన్స్కైనా కూడా చాలా డిఫరెంట్ లుక్లో ఉంటాయి.
Cost
Cost only seven fifty rupees మాత్రమే. ఫ్యాబ్రిక్ సిల్క్ అండ్ కాటన్ మిక్సింగ్లో డోలా సిల్క్ ఫ్యాబ్రిక్లో వస్తుంది. సో ఇది పళ్ళు పాటు చాలా డిఫరెంట్గా ఉంది. అలాగే బ్లౌజ్ ఇలా బ్లూ కలర్ కాంబినేషన్లో వస్తుంది. ఈ వైట్ కలర్లోనే మా దగ్గర స్టాక్ అయితే బల్క్గా అవైలబుల్లో ఉంది.
సేమ్
ఈ కలర్లో ఎన్ని శారీస్ కావాలన్నా కూడా మేము ప్రొవైడ్ చేయగలము. సో ఓవరాల్ లుక్ అయితే ఇలా వస్తుందన్నమాట. పళ్ళు చూడండి ఎంత గ్రాండ్గా రిచ్ లుక్లో ఉంటుంది. వెరీ ఫాలింగ్ మెటీరియల్, ఫంక్షన్ వేర్కి చాలా చక్కగా ఉంటుంది.
ఉందో.
కాస్ట్ కూడా వెరీ రీజనబుల్. వెంటనే ఆర్డర్ పెట్టుకోండి. బ్లౌజ్ అయితే ఇలా ప్రింటెడ్ ప్యాటర్న్లో కాంట్రాస్ట్ కలర్లో వస్తుంది. దీనికి బోత్ సైడ్స్ అంచు వస్తుంది. ఒకవైపు హాఫ్ ఇంచ్ బార్డర్ ఉంటుంది, రెండో వైపు హ్యాండ్స్కి ఇలా ఫోర్ ఇంచెస్లో బార్డర్ అయితే రావడం జరిగింది. చాలా చక్కగా ఉన్నాయి ఈ శారీస్. నెక్స్ట్ ఇంకో బ్యూటిఫుల్ కలెక్షన్ చూద్దాము. బెనారస్ ప్యాటర్న్లో ఫ్యాన్సీ శారీస్ చాలా లైట్ వెయిట్గా ఉంటాయి ఈ శారీస్. ఇలా చూడండి, బెనారస్ డిజైన్ అంటే ఇలా క్రాసెస్లో వస్తుంది. సో కలర్స్ అయితే మంచి మంచి కలర్స్ ఇందులో అవైలబుల్లో కలవు. కాస్ట్ కూడా చాలా తక్కువ, thousand fifty rupees and free shipping. Saris అయితే ఇవి గ్రాండ్ లుక్లో ఉంటాయి. బ్లౌజు పళ్ళు పాటు దీనికి ఎలా